పని చేస్తే జగతి మెచ్చే విధంగా ఉండాలి, జనాలు నచ్చే విధంగా ఉండాలి, ఆఖరికి వస్తారు కల్లా ఆకాశంలో సుక్కలు కూడా తొంగి చూసే విధంగా ఉండాలన్నట్టుగా Malkajgiri ఎమ్మెల్యే Marri Rajasekhar Reddy ఆహా మా సక్కదనంగా అధికారులకు ఆర్డర్ చేసిండుల్లా. ఇక మరి వెనకటికి ఎప్పుడో ఈ రోడ్ల మీద పాడైపోను అదో ఇదో ఇక చెడ్డపడ్డ వ్యవహారం చేసుకుంటా మీది మీది పనులు చేసుకుంటా ఇట్లా చేసిరనే వెనకటికి ఓ ఆడపిల్ల సైకిల్ దొక్కుంటా పోయి అమాంతం మన జ్వరపడ్డది. ఇక మరి బయటికి రాదా, అందుకే ఆ కథ మొత్తం మధ్యలో పెట్టుకొని మనాది పెట్టుకొని మళ్ళీ తేపకు ఇట్లా జరగకుండా ఉండాలి, ఇప్పటికైనా జనాలకు మేలు జరగాలన్న సంకల్ప బలంతో ఇగో ఆయనే అగో ఆ గుంతలకు దిగి ఇది మంచిగుందా అది మంచిగా లేదా, పనులు ఎట్టెట్ట ఉన్నాయి, ఏంది ఏం కథ అన్నాడుగా ఆరా తీసుకుంటా ఇగో ఈ రకంగా పనులు చేపిస్తుండుల్లా ఎమ్మెల్యే Marri Rajasekhar Reddy. ఇక చూడు ఎట్లా ఉందో భాగవతం.
ఇప్పుడు ఇది రెండుగా డివైడ్ అయింది. ఇప్పుడు పైప్ మనకి పైప్ కనిపించేది అక్కడ.
పైప్ ఉండేనా? అది ఆడ పైప్ ఉండే మీకు కనబడుతుంది ఆడ. అంటే ఇప్పుడు కనబడుతున్న దగ్గర జంక్షన్ లో ఆ పైప్ పోయి ఇప్పుడు అక్కడికి వెళ్ళి నీళ్ళు అటు వచ్చేస్తున్నాయి చూడండి.
అవును అవును
ఆ ఫ్లో వచ్చేస్తుంది అక్కడికి వెళ్ళి నీళ్లు.
అది మొత్తం ఇప్పుడు ఈ మెష్ ఎడబెట్టినుండే దీనికి ఈడ ఆపిండ్రు ఈడ దీని రావచ్చా?
ఇగో గీడ గీడ ఆపేసి రావచ్చు, ఏం కదా రావచ్చు.
ఇది అది అవతల ఆడ అది దీని దయాళ్ నగర్ దగ్గర ఆడ చేస్తున్నట్టుగా
అవతల దీని దగ్గర ఇప్పుడు పోతాం ఆడికి మనం అక్కడికి వెళ్తాం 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 ఆడికి.
ఇదంతా సెంటే కదా.
అవును సార్, అవును సార్. ఆ పైన చెత్తలు అవి మన ఏమంటారు బట్టలు అవి ఉంటాయి కదా, అవి చేస్తున్నాం.
ఓకే,
మొత్తం లోపల సీటు కూర్చుంది ఉన్నది, ఆ పైన ఉన్నాయని తీసుకుంటే అవి తీసేస్తాం మొత్తం.
ఓ
ఇదిగో సార్ మీరు ఇది చూడండి, this one
ఇది ఈ ఈ నాలుగైదు పోయేటట్టు ఉన్నాయి కదా.
నాలుగైదు ఇవి కాదు సార్, పైన స్లాబ్ ఉంది.
అచ్చా అచ్చా అచ్చా, మీదికేం బండ్లు పోతాయి.
Slab is mount on this.
Okay okay, ఇది కుంగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి.
This has to be repaired.
ఏం లేదు, ఇది చాలా క్లియర్ ఉంది. మనం ఈ సిల్ట్ తీస్తే అసలు నీకు నీళ్ళు ఆగే ఇంకా నీళ్ళు ఆగే పరిస్థితే లేదు. ఇంకేమంటారు,
సక్కం కావాలా?
ఈ సిల్ట్ వెళ్ళిపోతే మనకు నాకు తెలిసి ఇది మునగదు,
ఉంది అంతే, నీళ్ళు
హండ్రెడ్
ఇంకొకటి మొ-
వచ్చిండ పడాల.
పర్సెంట్ మునగదు.
ఏ మొన్న వీళ్ళు ఒక మంచి పని చేసారు సార్. పెట్రోల్ బంక్ కాడికి వెళ్ళి అది చేసారు కదా, పోలు స్తంభము ఒకటి పై పాఠం ఉండాడు.
అదే అదే
చేస్తున్నాం ఒక చూడు, అట్లా దిగిండు కదా మనిషి, చేస్తున్నారు కదా, మెల్లగా ఒక్కొక్కటి అవుతుంది. ఇది డేంజరస్ వర్క్.
పైపు అడ్డం కూడా తీసేసినట్టు.
తీసేసినాం కదా, పలగొట్టేసినాం అది కూడా.